మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ప్రతిరోజు ఎంతో మంది ఉద్యోగాల కోసం వేటాడుతున్నారు. అది ఇది అని తేడా లేకుండా ఉద్యోగం దొరికితే చాలు అని ఎదురు చూస్తున్న వారు కూడా లేకపోలేదు. ఇలాంటి కాంపిటీషన్లో కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసేవారు లక్షల్లో ఉన్నారు. కొందరైతే బాగా చదువుకుని ఇతర దేశాలలో స్థిరపడిన వారు కూడా ఉన్నారు. మనకు తెలియని ఎన్నో విషయాలు మన చుట్టూ జరుగుతూనే ఉంటాయి. చైనా, జపాన్, అమెరికా వంటి దేశాలు ముందంజలో ఉండడానికి అందరికంటే ముఖ్య కారణం ఇండియా. అంటే మీరు నమ్మగలరా? ఇండియా నుంచి బయట దేశాలకు వెళ్ళి అక్కడ వారి ప్రతిభను చాటుతూ ఆయా దేశాలు ముందడుగు వేసేందుకు మన భారతీయులు ఎంతగానో సహాయపడుతున్నారు. ఈ ప్రపంచానికి మన దేశం ఏ విషయాలను అందించిందో ఇప్పుడు తెలుసుకుందాం. యోగా. శారీరక మానసిక ఆరోగ్యం అందించే యోగా ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఆదరణ పొందుతోంది. దీని మూలాలన్నీ భారత్లోనే ఉన్నాయి. వేదకాలం నుంచి భారతదేశంలో యోగా ఉంది. ఐక్యరాజ్య సమితి కూడా జూన్ ఇరవై ఒకటిని యోగా దినోత్సవంగా ప్రకటించింది. స్వామి వివేకానంద పశ్చిమ దేశాలకు యోగాను పరిచయం చేసి వ్యాప్తిలోకి తెచ్చారు. రేడియో ప్రసారాలు. రేడియోను ఎవరు కనుగొన్నారు అని అడిగితే గూగ్లీల్మో మార్కోని అని చెప్తారు. కానీ అంతకన్నా ముందే భారతీయ శాస్త్రవేత్త జగదీష్ చంద్రబోస్ మిల్లీమీటర్ శ్రేణి రేడియో తరంగాలను ఉపయోగించారు. అప్పట్లో ఆ మైక్రోవేవ్లను మందుగుండును పేల్చేందుకు, గంట కొట్టేందుకు వాడేవారు. నాలుగేళ్ల తర్వాత దానిని టెలిఫోన్ డిటెక్టర్ రూపంలో తెచ్చారు. ఆ తర్వాత వైర్లెస్ రేడియో ప్రసారాలు అందుబాటులోకి వచ్చాయి. Fibre optics. Internet లేని ప్రపంచాన్ని ఊహించగలరా? ఫేస్బుక్, ఈమెయిల్ను నిత్యం చెక్ చేసుకుంటూ ఉండే ఈ కాలంలో ఇంటర్నెట్ కనీస అవసరంగా మారింది. ఇంటర్నెట్ ఇంతగా వ్యాప్తి చెందిందంటే దానికి కారణం ఫైబర్ ఆప్టిక్స్. ఈ టెక్నాలజీ రావడంతో వెబ్, రవాణా, టెలికమ్యూనికేషన్స్, వైద్య రంగంలో విప్లవాత్మక మార్పులు వచ్చాయి. పంజాబ్కు చెందిన నరీందర్ సింగ్ కపానీ పేరున్న భౌతిక శాస్త్రవేత్త. ఆయన్ను ఫైబర్ ఆప్టిక్స్ పితామహుడిగా పిలుస్తారు. పంతొమ్మిది వందల యాభై ఐదు నుంచి అరవై ఐదు మధ్య ఆయన సాంకేతిక అంశాలపై చాలా వ్యాసాలు రాశారు. అందులో ఒకటి పంతొమ్మిది వందల అరవైలో సైంటిఫిక్ అనే అమెరికా పత్రికలో ప్రచురమైంది. అది ఫైబర్ ఆప్టిక్ టెక్నాలజీకి పునాది వేసింది. వైకుంఠపాళి. గేమింగ్ రంగం ఇప్పుడు జోరు మీదుంది. పబ్జీ వంటి కంప్యూటర్, మొబైల్ గేమ్స్ అందరినీ ఆకట్టుకుంటున్నాయి. ఇలాంటి ఆటలన్నింటికీ ప్రేరణ మన వైకుంఠపాళినని అంటారు. భారత్లో పుట్టిన ఈ ఆటకు విదేశాల్లో విపరీతమైన ఆదరణ ఉంది. అప్పట్లో దీన్ని పిల్లలకు జీవిత విలువలను బోధించేందుకు తీసుకొచ్చారని చెప్తారు. ఒక మాటలో చెప్పాలంటే ఇదో వ్యక్తిత్వ వికాస ఆట. ఇందులో ఉండే నిచ్చెనను మంచి అలవాట్లకు నిదర్శనంగా, పామును చెడు అలవాట్లకు ప్రతిబింబంగా అభివర్ణిస్తారు.
U S B port. Universal serial bus అంటే అందరికీ అర్థం కాదేమో కానీ యూఎస్బి అంటే వెంటనే అర్థమైపోతుంది. యూఎస్బి విధానంలో ఎలక్ట్రానిక్ పరికరాలను ఒకదానిని మరొకదానితో కనెక్ట్ చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు కంప్యూటర్లు, మొబైల్ యాక్సెసరీస్, ఇతర ఎలక్ట్రానిక్ పరికరాలన్నింటికీ యూఎస్బి పోర్టులు ఉంటున్నాయి. వైర్లెస్ సాంకేతికత ఎంత వేగంగా విస్తరిస్తున్నా యూఎస్బి ప్రాధాన్యం ఏమాత్రం తగ్గలేదు. ఈ యూఎస్బి సాంకేతికతను ప్రపంచానికి అందించింది అజయ్ భట్. పంతొమ్మిది వందల తొంభైలలో భట్ అతడి బృందం దీన్ని అభివృద్ధి చేసింది. తర్వాత రెండు వేల నాటికి కంప్యూటర్ కనెక్టివిటీతో ఇది అత్యంత ముఖ్యమైన ఫీచర్గా మారిపోయింది. రెండు వేల తొమ్మిది నుంచి ప్రపంచవ్యాప్తంగా దీనికి మరింత గుర్తింపు వచ్చింది. ఆ ఏడాది ఇంటెల్ సంస్థ విడుదల చేసిన ఓ టెలివిజన్ ప్రకటనతో భట్ పేరు ప్రపంచానికి తెలిసింది. రెండు వేల పదమూడులో భట్ యూరోపియన్ ఇన్వెంటర్ అవార్డును అందుకున్నారు. ఫ్లష్ టాయిలెట్లు. సింధు నాగరికత కాలంలోనే ఫ్లష్ టాయిలెట్లు ఉపయోగించినట్లు పురావస్తు తవ్వకాల్లో ఆధారాలు బయటపడ్డాయి. ఆ కాలం నుంచే ఇక్కడ రిజర్వాయర్లు, క్రమబద్ధమైన మురుగునీటి వ్యవస్థ ఉండేదే. షాంపూ. శుభ్రతతో పాటు మెరిసే జుట్టు కోసం వందల ఏళ్ల కిందటే భారతీయులు షాంపూలను వినియోగించేవారు. పదిహేనవ శతాబ్దంలో మొక్కల ఆకులు, పండ్ల విత్తనాలతో వీటిని తయారు చేసేవారు. బ్రిటిష్ పాలనా కాలంలో వ్యాపారులు ఇక్కడి నుంచి ఐరోపా దేశాలకు షాంపూలు తీసుకెళ్లేవారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.